లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు రోజు రెచ్చగొట్టే స్టేట్మెంట్లు మీ అందరూ చూస్తున్నారు. ఆ లోకేష్ ఏమంటాడంటే ఏదో రెడ్ బుక్ రాస్తున్నా అంటారు. అదేనా నాయకుడు కూడా లక్షణం? ఆయన ఏమంటున్నాడంటే ఎవరికి ఎక్కువ కేసులు పెట్టించుకుంటే వాళ్ళకి పదవులు ఇస్తా అంటారు. అదేనండి ఆయనకు ఉండాల్సిన లక్షణం. నిన్న కూడా మేము ప్రచారంలో ఉన్నాం మధురవాడలో. మా నాయకులు కార్యకర్తలు కూడా చెప్పారు, కొంతమంది మన కుర్రోళ్ళంతా కూడా మనం కూడా ఏదో ఒకటి చేయాలి సార్, మనం ఏదో ఒక నిరసన తెలియజేయాలని చెప్పాను. ప్రజాస్వామ్య దేశంలో నిరసన తెలియజేయొచ్చు, కానీ మనం సమన్వయం పాటించాలని చెప్పాను. నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఎప్పుడు కూడా కార్యకర్తల్ని నాయకుల్ని సమన్వయం పాటించమని చెప్పాలి. రెచ్చగొట్టడం 5 నిమిషాల పని, అవునే కదా? కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా పులివెందుల తర్వాత భీమిలి మండలంలో 16 పంచాయతీల్లో 16 పంచాయతీలు గెలిచాం. మొన్న ఒక్క ప్రెసిడెంట్ వెళ్ళిపోతే వాళ్ళ పేపర్లు ఏం రాస్తారంటే అది వాళ్ళ తమ్ముడు, వాళ్ళ సొంత తమ్ముడు వెళ్ళిపోయాడు. ఆ ప్రెసిడెంట్ కూడా యాక్చువల్ ఆ ప్రెసిడెంట్ కూడా 5 years అన్న 2.5 years అతను ఉండాలి, 2.5 years పుట్టరమన్నాడు.